ఫ్రెండ్స్, వింటర్ సీజన్లో చామంతి పూలు బాగా పూస్తాయి కదా, మన గార్డెన్లో కూడా చాలా బాగా పూస్తున్నాయి. చిన్న చిన్న పాట్స్లో కూడా మన బాల్కనీలో చాలా బాగా పూస్తాయి అనమాట. అండ్ బాగా పెరుగుతున్నాయి కూడా. మీకు అందరికి తెలిసిందే కదా, మన సాయిల్ బాగా మిక్స్ చేసుకుంటాము, చిన్న చిన్న మొలకలు తెచ్చుకుంటాము అనమాట. సో ఈ మొలకలు పెట్టగానే బాగా గ్రో అయిపోతాయి, మల్టిప్లై అయిపోతూ ఉంటాయి. చిన్న పాట్లో అయినా కూడా బాగా పెంచుకున్నాము. చాలా తొందరగా రూట్స్ లేకపోయినా కూడా మొలకలు జస్ట్ కొమ్మల్లాగా తెచ్చుకుంటే కూడా బాగా పెరిగిపోతాయి చామంతులు. నవంబర్ నుంచి ఫిబ్రవరి వరకు బాగా పూస్తాయి. పెట్టేటప్పుడే సాయిల్ మిక్స్ మంచిది వాడేస్తాం అనమాట. సో సాయిల్ మిక్స్ తో అవి బాగా గ్రో అయిపోతాయి. అయితే చామంతులు కొంచెం పెద్దగా అయ్యాక 4-5 సెంటీమీటర్స్ కి వచ్చిన తర్వాత ప్లాంట్ దాన్ని పించ్ చేసేస్తాం అనమాట. ఎక్కువ బ్రాంచెస్ వస్తాయి. ఇలాగా పించింగ్ సిస్టమ్ చేయాలండి. దీన్ని పించింగ్ అంటారు అనమాట. అంటే చిగుళ్ళు కొంచెం గిల్లాలి. గిల్లితే ఏంటంటే గుబురుగా కొమ్మలు వస్తాయి. మన బాల్కనీలో ఏంటంటే సన్లైట్ ఎక్కువ రాదు. సో మనకి ఒక సైడే పెరిగిపోతూ ఉంటాయి అనమాట. గుబురుగా పాట్ లో ఫుల్ గా ఇట్లా బంచ్ బంచ్ లాగా రాదు. స్కై కి సన్లైట్ కి ఎక్స్పోజ్ అయింది అనుకోండి, అలాంటప్పుడు గుబురుగా వస్తుంది అనమాట. మన దగ్గర పించ్ చేయటం వల్ల ఏమవుతుందంటే మోర్ బ్రాంచెస్ అంటే ఎక్కువ బ్రాంచెస్ అవుతాయి. కానీ ఒక సైడ్ కి ఇలాగ సన్లైట్ ఎక్కడుందో అటు సైడ్ పెరిగిపోతూ ఉంటాయి కాబట్టి ఇలాగ వంకరగా కనిపిస్తూ ఉంటాయి. మనం అలాగా సన్లైట్ కొరకు కూడా బయటికి ఇలా తోస్తూ ఉంటాం అనమాట. గ్రిల్ బయటికి ఇలా పెడుతూ ఉంటాము స్టెమ్స్, సో that అవి బాగా పెరుగుతాయి అనేసి. సన్లైట్ ఉంటే మంచి బడ్స్ కూడా వస్తాయి. దానికి ఫోటోసింథసిస్ కూడా బాగా చేసుకుంటుంది అనమాట ప్లాంట్. క్లోరోఫిల్ ప్రిపరేషన్ బాగా చేసుకుంటుంది. సో అందుకే సైడ్కి ఇలా పెరుగుతూ ఉంటాయి అనమాట. బట్ పించింగ్ సిస్టమ్ వల్ల ఎక్కువగా స్టెమ్స్ వస్తాయి, అలాగే ఎక్కువ ఫ్లవర్స్ కూడా వస్తాయి అన్నమాట. చామంతి మొక్కకి పెరుగుతున్న కొద్దీ దానికి న్యూట్రిషన్ కూడా, చిన్న పాటు కదా, న్యూట్రిషన్స్ కూడా రెగ్యులర్గా ఇస్తూ ఉండాలి. అలాగే ఈ ఆకులు అవన్నీ కూడా ఎండిపోతూ వస్తుంటాయి కింద, అవి తీసేసేయాలి. ఎక్కువ పెస్ట్ డెడ్ లీవ్స్ మీదే ఎక్కువ అటాక్ అవుతాయి, దాంట్లో అవి దాక్కుని ఉంటాయి, మిగతా ప్లాంట్ అంతా పాకిపోతాయి అనమాట. సో డెడ్ లీవ్స్ తీసేసేయాలి, అలాగే డెడ్ స్టెమ్స్ కూడా తీసేసేయాలి. ఈ చిన్ని పాట్లో చామంతి చెట్టు చూడండి, బాగానే పెరిగింది. అయితే ఇప్పుడు ఈ పాట్ చిన్నగా అయిపోవడం వల్ల ఏమైందంటే దానికి పేల్ కలర్ లీవ్స్ అయిపోయాయి. ఇంకా మన పాట్స్ అన్ని ఇంతే సైజు. సో ఈ ఎల్లో కలర్ లీవ్స్ అంటే ఏంటంటే డెఫిషియన్సీ అనమాట, మినరల్ డెఫిషియన్సీ. సో మ్యాగ్నీషియం కానీ ఐరన్ కానీ నైట్రోజన్ కానీ డెఫిషియన్సీ ఉంటుంది, అంటే క్లోరోఫిల్ అబ్జర్ప్షన్ తక్కువ అయిపోయింది. అది ఈ పాట్ వచ్చేసి ఎండలోనే ఉంటుంది, ఎండ లేకుండా లేదు, బట్ ఇలాగ ఎల్లో అయిపోయాయి. సో పెద్ద పెద్ద ఆకులు, పాత పాత ఆకులు ఎండిపోయి ఉంటాయి కదా, అవన్నీ తీసేసేయాలి. ఇప్పుడు దీనికి మనము మినరల్ వేయాలన్నమాట, కొత్త పోషకాలు వేయాలి. ఆల్రెడీ డెడ్ స్టెమ్స్ ఉన్నాయి కదా, అవన్నీ తీసేయాలి. చామంతే కాదు, ఏదైనా మొక్కలు కూడా ఇలాగ పేల్ లీవ్స్ అయ్యాయి అనుకోండి, ఈ ట్రీట్మెంట్ ఇస్తే సరిగ్గా అయిపోతాయి. ఇప్పుడు నేను తీసుకునేది ఏంటంటే ఇది ఒక బయో ఫర్టిలైజర్ అనుకోవచ్చు, natural home made organic fertilizer అనమాట. ఉడకబెట్టిన పల్లీల షెల్స్ అనమాట. మనం బాగా కడిగేసినాక మట్టి అంతా తీసేసినాక బాయిల్ చేస్తాం కదా, బాయిల్ చేసిన తర్వాత పల్లీలు వాడుకున్న తర్వాత ఈ షెల్స్ అనమాట. ఇవి బాగా ఎండబెట్టేసిన తర్వాత ఇప్పుడు ఇలా ఉన్నాయన్నమాట. ఇవి నేను ఒక పిడికెడు కంటే ఎక్కువ తీసుకున్నాను. నాకు ఒక 10 ప్లాంట్స్కి అలాగ కావాలన్నమాట. మన ప్లాంట్స్ చిన్న చిన్న పాట్స్ అనమాట, అంటే జస్ట్ 4 to 5 inches, కొన్ని కొన్ని అయితే 3 ఇంచెస్ పాట్స్ ఉన్నాయన్నమాట. అన్నీ కూడా చిన్న చిన్న పాట్స్కి వాడుతున్నాను కాబట్టి చిన్న పాట్స్కి ఒక 10 పాట్స్కి కావాలి. సో ఒక పిడికెడు కంటే కొంచెం ఎక్కువ తీసుకున్నాను. పల్లీల పొట్టులో కార్బన్స్, నైట్రోజన్, ఫాస్ఫరస్, కాల్షియం ఎక్కువగా ఉంటుందన్నమాట. సో అది సాయిల్ సలైనిటీని తగ్గిస్తుంది అనమాట. దీంట్లో కావాల్సిన NPK అన్నీ దీంట్లో ఉంటాయి. మంచి ఫర్టిలిటీ పెంచుతుంది, స్పంజీగా చేస్తుంది అనమాట. గాలిలో నుంచి నైట్రోజన్ తీసుకొని అది గ్రౌండ్లో రిలీజ్ చేస్తుంది అనమాట. ప్లాంట్ గ్రోత్కి మంచి కాంపోస్ట్ లాగా హెల్ప్ అవుతుంది. చిన్న చిన్న పాట్స్ ఉన్నాయనుకోండి, హ్యాంగింగ్ పాట్స్ అలాంటి వాళ్ళు ఇలా ఈ పొట్టుని బాగా వాడొచ్చు అనమాట. లైట్ వెయిట్ సాయిల్ ఫామ్ చేసుకోవడానికి కూడా ఈ పొట్టు వాడుకోవచ్చు అనమాట. సో దీని తర్వాత దీంట్లో యాడ్ చేసినవి ఏంటంటే వేపాకులు. వేపాకులు పెస్ట్ రిపెలెంట్ లాగా కూడా పనిచేస్తుంది అనమాట. అలాగే మంచి ఫర్టిలైజర్ లాగా పనిచేస్తుంది. సో ఈ ఎండబెట్టిన వేపాకులు ఒక పిడికెడు తీసుకున్నాను. అలాగే పెసర్లు ఉన్నాయి కదా, పెసర్లు చాలా మంచిది అనమాట ప్లాంట్స్ కి. ఎంజైమ్స్ ఇంకా అమైనో యాసిడ్స్, హార్మోన్స్ ఇంక్రీజ్ చేస్తుంది అనమాట ప్లాంట్ కి కావాల్సినవి. సో దీనివల్ల మంచి పూలు, మంచి కాయలు వస్తాయి అనమాట. మూంగ్ దాల్ బదులు శనగలు వాడొచ్చు, లేకపోతే బొబ్బర్లు కానీ, లేకపోతే సోయాబీన్ కానీ వాడొచ్చు. అవి కూడా మంచి ప్రోటీన్ కంటెంట్ని ఎన్హాన్స్ చేస్తాయి అనమాట ప్లాంట్లో. అలాగే దీంట్లో ఫ్లాక్సీడ్ వాడుతున్నాను. ఫ్లాక్సీడ్ మా ప్లాంట్స్కి చాలా బాగా పనిచేసింది. దీంట్లో పొటాషియం చాలా ఉంటుందన్నమాట. మంచి కలర్ఫుల్ ఫ్లవర్స్ వస్తాయి. మా ప్లాంట్స్కి అయితే చాలా మంచి ఈల్డ్ వచ్చింది అనమాట. మొన్నసారి ఫ్లాక్సీడ్ ఫర్టిలైజర్ వేస్తే మాకు చాలా బాగా పనిచేసింది కాబట్టి నేను మళ్ళీ ఫ్లాక్సీడ్ ఇది యాడ్ చేస్తున్నాను. సో ఇవన్నీ ఆర్గానిక్ న్యాచురల్ కాబట్టి మరీ ఎక్కువ యాడ్ చేయట్లేదు. 2 స్పూన్స్ ఫ్లాక్సీడ్ ఇంకా 2 స్పూన్స్ మూంగ్ దాల్ యాడ్ చేశాను. సో ఇవన్నీ 4 కూడా మంచిగా పౌడర్ చేసేసేయాలి. పల్లీల పొట్టును ఇంకా వేపాకు ఉంది కదా, ఇది ఒక బ్యాగ్లో వేసి ఇలా దంచుతున్నాను. దంచితే కొంచెం పౌడర్ లాగా అవుతుంది అనమాట. కావాలంటే మిక్సీలో వేసి స్మూత్ పౌడర్ చేసేసేయచ్చు. ఇలా చేసిన పౌడర్ అనమాట ఇది. టోటల్గా పౌడర్ అయిపోయింది అన్నీ కూడా. ఇప్పుడు దీంట్లో మనము బెల్లం యాడ్ చేస్తున్నాము. మైక్రోన్యూట్రియంట్స్ అందిస్తుంది అనమాట. మైక్రోన్యూట్రియంట్స్ అందించడం వల్ల ప్లాంట్ చాలా బాగా గ్రో అవుతుంది. రూట్ ఫార్మేషన్ భలేగా అవుతుంది అనమాట బెల్లం వల్ల. సో ఈ బెల్లం కూడా 1.5 స్పూన్ అలా వాడుతున్నాను. పెసర్ల పిండి, శనగపిండి, ఇంకా జాగరి మంచి బ్యాక్టీరియాని ఎన్హాన్స్ చేస్తుంది అనమాట. రూట్ ట్రీట్మెంట్ కానీ లేకపోతే ఏదైనా జబ్బులు రూట్ లో ఉంటే కూడా ఎక్కువగా రూట్ డ్యామేజ్ అవ్వకుండా చూస్తాయి అనమాట. సాయిల్ ట్రీట్మెంట్ కూడా చేస్తాయి కాబట్టి మనము ఇప్పుడు ఇవి వాడుతున్నాము. ఫ్లాక్సీడ్ లో పొటాషియం కూడా ఎక్కువగా ఉంటుంది, అలాగే ఫాస్ఫరస్ కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే పల్లీల పొట్టులో కాల్షియం కంటెంట్ కూడా ఎక్కువగా ఉంటుంది నైట్రోజన్ తో పాటు. అందుకే ఈ పల్లీల పొట్టు వాడుతున్నాము. అన్ని కలిపి మేజర్ NPK fertiliser కూడా మనకి ప్లాంట్స్ లో దొరుకుతుంది. సో ఇవన్నీ బాగా కలిపేసేసేయాలి.
ఫర్టిలైజర్ వేసే ముందు ఎక్కడైనా పెస్ట్స్ ఏమైనా ఉన్నాయేమో చూసుకోవాలి. ఈ చామంతికి కొన్ని కొన్ని పెస్ట్స్ అటాక్ అయిపోయాయి చూడండి. ఇవి ఎక్కువగా ఉన్నాయనుకోండి, మనం వేప నూనె వేసినా కూడా ఇది పోదు కాబట్టి ఇవి కట్ చేసేసేయాలి. ఇలాంటివి మీలీబగ్ ఇన్ఫెస్టెడ్ కొమ్మలు అనమాట, చిగుళ్ళు, ఇవి తీసేసేయాలి. ఇవి తీసేసిన తర్వాత కొంచెం సాయిల్ కొంచెం పెకిలించుకోవాలి. పెకిలించుకొని ఇప్పుడు ఈ ఫర్టిలైజర్ ఉంది కదా, ఈ ఫర్టిలైజర్ వచ్చేసి ఈ చిన్న పాట్కి ఒక స్పూన్ వేస్తున్నాను. మరీ చిన్నగా ఉంటే హాఫ్ స్పూన్ వేస్తున్నాను. ప్లాంట్స్కి రోజు రోజుకి కొంచెం కొంచెం ఫర్టిలైజర్ అందుతూ ఉంటుంది అనమాట, బయో ఫర్టిలైజర్ లాగా. సో ఇది వేసేసిన తర్వాత ఇసుక దీనిపైన వేసేసేయాలి, లేకపోతే ఏమవుతుందంటే గాలికి ఎగిరిపోతుంటుంది పొట్టు. ఒకవేళ వాటర్ వేసినా కూడా బయటికి తేలిపోకుండా ఇసుక వేసేస్తున్నాను అనమాట. అలా అన్ని పాట్స్లో కొంచెం కొంచెం ఇలా పెకిలిచ్చేసుకొని ఈ ఫర్టిలైజర్ వేసేసి మళ్ళీ ఇసుక వేసేసేయాలన్నమాట. వేసేస్తే ఇవన్నీ కూడా హెల్తీగా గ్రో అవుతుంటాయి. ఇలా చేస్తే మనకి ఈ పేల్ లీవ్స్ అన్నీ కూడా పోతాయి అన్నమాట, మంచిగా అయిపోతాయి, హెల్తీ గ్రోత్ అవుతాయి, క్లోరోఫిల్ అవన్నీ కూడా అబ్జర్వ్ అవుతాయి అన్నమాట. సో ఇవన్నీ కూడా దానికి బాగా పనిచేస్తాయి అన్నమాట. ఫర్టిలైజర్ వేసిన తర్వాత చూడండి ఎంత బాగా వచ్చిందో. ఆకులన్నీ కూడా లైట్ గ్రీన్గా పేల్గా ఉండేవి కదా, ఇవన్నీ ఇప్పుడు డార్క్ కలర్ అయిపోయాయి. మంచి మొగ్గలు కూడా వస్తున్నాయి. మనం లీవ్స్ తీసేసి, పాత లీవ్స్ అన్ని తీసేసి ఫర్టిలైజర్ వేసాం కదా. చూడండి ఇప్పుడు సీజన్ కదా, మనకి చామంతి సీజన్ కదా, చామంతి పూలు పూసాయి అనమాట. మొగ్గలు కూడా బాగా వచ్చాయి. ఒకటే స్టెమ్, ఇది చాలా చిన్న పాట్ అనమాట. ఇప్పుడు మాత్రం చాలా బాగా వచ్చాయి. ఇంకా చిన్న చిన్న చిగుళ్ళు కూడా బాగా గ్రీన్ కలర్లో వచ్చాయి. ఎక్కువగా మొగ్గలు వచ్చే అవకాశం కూడా ఉందన్నమాట. హెల్తీగా గ్రో అవుతుంది ప్లాంట్ అయితే. ప్లాంట్స్ అన్నీ కూడా పచ్చగున్నాయి. అయితే చిన్న పాట్స్లో కూడా బాగా విపరీతమైన హార్వెస్ట్ ఇవ్వాలి అని అంటే ఎక్కువగా మేజర్గా మెయిన్ కాంపోనెంట్స్ ప్లాంట్స్కి ఫస్ట్ కాంపోనెంట్స్ ఏం కావాలంటే మెయిన్ నైట్రోజన్, ఫాస్ఫరస్ ఇంకా పొటాష్ అండి. ఈ మూడు కూడా కావాలి. అలాగే మ్యాక్రోన్యూట్రియన్స్ కూడా కావాలి, మైక్రోన్యూట్రియన్స్ కూడా కావాలన్నమాట. అంటే అవి సెకండరీ ఫర్టిలైజర్స్ అనమాట, అవి కూడా కావాలి. ఇప్పుడు నేను చూపించే ఏదైతే ఫర్టిలైజర్ ఉందో దాంట్లో మేజర్ కాంపోనెంట్స్ ఉన్నాయి, అలాగే మ్యాక్రోన్యూట్రియన్స్ ఉన్నాయి, మైక్రోన్యూట్రియన్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి నువ్వుల కేక్ అనమాట. నువ్వులు గానుగులో ఆయిల్ తీసేసిన తర్వాత దాని పొట్టు ఉంటుంది కదా, అంటే పిప్పి ఉంటుంది కదా, ఈ పిప్పిని ఇంత భాగం తీసుకుంటున్నాను. ఇది ఒక 10 పాట్స్ కలా తీసుకుంటున్నాను. ఈ నువ్వుల పిప్పిలో నైట్రోజన్ చాలా బాగుంటుంది. నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం మూడు కూడా ఉంటాయి, కానీ నైట్రోజన్ ఎక్కువగా ఉంటుంది అనమాట. చలికాలం కదా, నైట్రోజన్ చాలా అవసరం అనమాట. అలాగే చాలా మైక్రోన్యూట్రియంట్స్ కూడా ఉంటాయి అనమాట. Calcium, zinc, iron, manganese, magnesium లాంటివి ఉంటాయి. యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ ఉండటం వల్ల ఏవైనా డిజీజెస్ వస్తాయి కదా, అవి రాకుండా ఉంటాయి అనమాట. అయితే మంచి పెస్టిసైడ్ కూడా ఇది. ఏవైనా చిన్న చిన్న గుడ్లు పెడతాయి కదా పురుగులు, అలాంటివన్నీ కూడా తొలగిస్తుంది అనమాట. నెమెటోడ్స్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఏమి రాకుండా చూస్తుంది సాయిల్లో.
అలాగే దీని తర్వాత ఇవి వచ్చేసి పల్లీలు అనమాట. పల్లీలు అప్పుడప్పుడు మనం రెగ్యులర్గా కిచెన్లో వాడతాం కదా, అప్పుడు కొన్ని కొన్ని అప్పుడప్పుడు పాడైపోయినట్టు కనిపిస్తాయి కదా, అవి కలెక్ట్ చేశాను అనమాట. ఫర్టిలైజర్లో వాడుతున్నాను. ఈ పల్లీల్లో కూడా మంచి ఫర్టిలైజర్ క్వాలిటీస్ ఉన్నాయన్నమాట. ఇది సాయిల్ ఏరేషన్ బాగా చేస్తుంది, అంటే సాయిల్లో బాగా గాలిపోయినట్టుగా చేసి రూట్ డెవలప్మెంట్కి బాగా పనికొస్తుంది అనమాట. స్పేస్ క్రియేట్ చేస్తుంది సాయిల్లో, మైక్రోబియల్ యాక్టివిటీస్ ఎక్కువగా పనిచేస్తాయి అనమాట. అలాగే దీంట్లో పుట్నాల పప్పు వాడుతున్నాము. పుట్నాల పప్పులో ఏముంటాయంటే అమైనో యాసిడ్స్ ఉంటాయి. ప్లాంట్ గ్రోత్కి చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఫర్టిలైజర్లో పుట్నాల పప్పు కొంచెం ఇన్ని తీసుకున్నాము. దీంట్లో ఫాస్ఫరస్, థయామిన్, కాపరు, మ్యాంగనీస్ ఎక్కువగా ఉంటుంది. అయితే పూలు అవన్నీ బాగా వస్తాయి అనమాట. మంచి ఫ్లవరింగ్ వస్తుంది అనమాట, అంటే హెల్తీ ఫ్లవర్స్ వస్తాయి. అయితే ఇవన్నీ కూడా పౌడర్ చేసేసుకోవాలి. సెసమి కేక్ ఉంది కదా, పౌడర్ చేసేసుకోవాలి. దీంట్లో ఇదేంటంటే బెల్లము సాయిల్కి చాలా మంచి మైక్రోబియల్ యాక్టివిటీ పెంచుతుంది. దీనిలో ఐరన్, పొటాషియం ఉంటుంది అనమాట. ప్లాంట్ బాగా గ్రో అవుతుంది, డెవలప్ అవుతుంది. ఏవేవి పూలైనా, కాయలైనా, ఆకులైనా, ఇంకా క్లోరోఫిల్ అబ్సార్ప్షన్ అయినా అవన్నీ కూడా బాగా చేసుకుంటుంది అనమాట. అలాగే పెస్ట్ కంట్రోల్ మెథడ్ కూడా యూజ్ వస్తుంది ఇది. సో హార్మ్ఫుల్ ఏమి ఇన్సెక్ట్స్ ఏమైనా ఉంటే అవి అటాక్ కాకుండా చూసుకుంటుంది. అలాగే ఎక్కువ ఎండ కానీ ఎక్కువగా చలి కానీ ఉంటే అది కంట్రోల్ చేసుకుంటుంది అనమాట. ప్లాంట్ డ్రాట్ రెసిస్టెంట్ కంట్రోల్ చేసుకుంటుంది. సాయిల్ కండిషనింగ్ పెరుగుతుంది అనమాట. సాయిల్ ఫర్టిలిటీ కూడా బాగా పెరుగుతుంది అనమాట. సో ఇవన్నీ 4 ఐటమ్స్ కూడా దీంట్లో కలిపేస్తున్నాము మంచిగా. కలిపేసిన తర్వాత ఇది వచ్చేసి ఇది కంపోస్ట్ అనమాట. కంపోస్ట్ ఒక హాఫ్ కిలో కిలో అంత సాయిల్ తీసుకున్నాను. ఈ సాయిల్ మొత్తం కంపోస్ట్ అనమాట. ఎగ్షెల్స్ ఉన్న కంపోస్ట్ ఎక్కువగా తీసుకున్నాను. నార్మల్ కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఇది. దీంట్లో ఇవి కూడా ఎక్కువగా యాడ్ చేశాను. సో దీంట్లో మనము పౌడర్ని మిక్స్ చేస్తాము. ఈ కంపోస్ట్ వచ్చేసి 1 month old compost అనమాట. దీంట్లో మనము ఇంత మాత్రం ఫర్టిలైజర్ మిక్స్ చేసాము. సో ఇది మంచిగా మిక్స్ చేసేసిన తర్వాత ఆకులు ఎక్స్ట్రా ఆకులు పెద్ద పెద్దగా ఉన్నాయి కదా, అవి కట్ చేసేస్తున్నాము. ఆకులకి ఎక్కువగా బలం పోతే అవి పూలు బాగా రావన్నమాట. ఇప్పుడు ఆల్రెడీ పూలు వచ్చే టైంకి వచ్చింది, అది ఎక్స్ట్రా ఆకులు తీసేస్తున్నాము. తీసేసిన తర్వాత దాన్ని కొంచెం సాయిల్ని పెకిలించుకోవాలి. పెకిలించుకున్న తర్వాత ఒక సైడ్కి అంతా పెకిలించి సాయిల్ ఈ ఫర్టిలైజర్ ఉంది కదా, ఈ ఫర్టిలైజర్ని లోపలికి వేసేసుకోవాలన్నమాట. ఈ ఫర్టిలైజరు దీంట్లో పల్లీల పొడి వేసాం కదా, కొంచెం ఫంగస్ వచ్చే అవకాశం ఉంటుంది, అందుకనే సాయిల్ కింద వేసుకోవాలి. సాయిల్ కింద వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఆ సాయిల్ని మామూలు సాయిల్ని కప్పేసేయాలి. సో ఇలాగ మనము ప్లాంట్స్కి ఫర్టిలైజేషన్ చేయాలి. దీంతో మంచి ఫ్లవర్స్ వస్తాయి. ఆ ఫ్లవర్స్ కాడలు కూడా చాలా గట్టిగా వస్తాయి. మనం ఎప్పుడు ఇలాంటివే వేస్తుంటాం కాబట్టి మన ఇంట్లో బాల్కనీ గార్డెన్లో చాలా మంచి హార్వెస్ట్ వస్తుంది. సో ఇంత చిన్న పాట్స్లో కూడా మంచి హార్వెస్ట్ తీసుకోవాలంటే ఇలాంటి చిన్న చిన్న ఫర్టిలైజర్స్ మనం మన ఇంట్లోనే తయారు చేసుకొని వేసేసుకోవచ్చు అనమాట. అయితే ఫర్టిలైజర్ 15 రోజులకు ఒకసారి వాడుకోవచ్చు.
సో ఇలాంటి చిన్న చిన్న అంటే ఎక్కువగా ఎక్స్పెన్సివ్ లేకుండా ఫర్టిలైజర్స్ వాడటం వల్ల ఏమవుతుందంటే మనకి ఎక్కువ భారం పడదు, అలాగే మనకు ఖర్చు లేకుండానే ఈల్డ్ కూడా తీసుకోవచ్చు అనమాట, మంచి హార్వెస్ట్ తీసుకోవచ్చు. సో ఇప్పుడు వరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. Welcome to Telugu gardener with arts. అలాగే మీరు నన్ను ఇన్స్టాగ్రామ్ ఇంకా ఫేస్బుక్లో కూడా ఫాలో అవ్వచ్చు. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఒకళ్ళు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching the video.